నమస్తే, welcome to Maner news. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర సమాచార కమిషనర్ల ప్రమాణ స్వీకారం అభినందించిన సీఎం రేవంత్ రెడ్డి. రేపటి నుంచి వారం పాటు కాళేశ్వరం పుష్కరాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ప్రత్యేక బస్సులు. వేములవాడ బంద్ ప్రశాంతం. ఆలయం మూసివేత సత్యదూరమని అధికారుల స్పష్టీకరణ. మావోలతో శాంతి చర్చలు జరపాల్సిందే. కాల్పుల విరమణ ప్రకటన చేయాలన్న మానవ హక్కుల సంఘం. బులెటిన్ కి తిరిగి స్వాగతం. రాష్ట్ర సమాచార కమిషనర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. హైదరాబాద్ సచివాలయంలో నలుగురు నూతన సమాచార కమిషనర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పివి శ్రీనివాస్, మోసిన పర్వీన్, భూపాల్, అయోధ్యారెడ్డి ఒక్కొక్కరుగా రాష్ట్ర సమాచార కమిషనర్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ నియామకంతో సమాచార హక్కు చట్టాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి అవసరమైన మానవ వనరులు అందుబాటులోకి వచ్చాయని సీఎం తెలిపారు. పారదర్శక పరిపాలనకు బలంగా నిలిచే సమాచారం కమిషనర్ పనిచేసేలా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా చర్యలు చేపట్టిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వీరి పదవీ కాలం 3 ఏళ్ల పాటు ఉండనుంది. ఈ నెల 15 నుంచి 26 వరకు వారం పాటు పుష్కరాలు నిర్వహించనున్నారు. ఇందుకు తెలంగాణ ప్రభుత్వం 35 కోట్లు కేటాయించింది. ఈ పుష్కరాల్లో రోజుకి సుమారు 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అంచనా వేసిన దేవాదాయ శాఖ ఇందుకు సంబంధించిన పనులు చేస్తోంది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక రవాణా సదుపాయాలు కల్పిస్తోంది. కరీంనగర్ రీజియన్ పరిధిలో వివిధ డిపోల నుంచి అదనపు బస్సులు నడపనున్నారన్నారు అధికారులు. తెలంగాణలోని భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో మే 15 నుంచి 26 వరకు సరస్వతి నది పుష్కరాలు జరగనున్నాయి. సరస్వతి నది పుష్కరాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. హిందూ పురాణాల్లో దేవతగా పరిగణించబడే సరస్వతి నదిని గౌరవించడానికి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. ఆదిలాబాద్ నుంచి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినుల సరస్వతి నది కలుస్తున్నందున కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు నిర్వహించనున్నారు. ఈ పుష్కరాలకు రోజుకు 50,000 నుంచి 1,00,000 మంది భక్తులు వస్తారని అంచనా వేసిన ప్రభుత్వం ఇందుకు సంబంధించిన రవాణా సదుపాయాలు కల్పిస్తుంది.
12 ఏళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాలకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో మేడారంలో లాగా కాళేశ్వరంలోనూ 4 ఎకరాల్లో టెంపరరీ బస్టాండ్ ఏర్పాటు చేశారు. కరీంనగర్ జోన్లోని వివిధ డిపోల నుంచి బస్సులు నడిచేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. కరీంనగర్ రీజియన్ నుంచి కాళేశ్వరానికి నెల 15 నుంచి 26 వరకు రోజు 50 అదనపు సర్వీసులు నడవనున్నాయి. ఇందులో భాగంగా కరీంనగర్ బస్టాండ్ నుంచి 30, గోదావరిఖని నుంచి 10, మంథని నుంచి 10 చొప్పున బస్సులు నడపాలని అధికారులు నిర్ణయించారు. రద్దీ ఎక్కువగా ఉంటే మరిన్ని బస్సులను కూడా అందుబాటులో ఉంచనున్నారు. బస్టాండ్లో త్రాగునీటి సౌకర్యం, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి నిలపనున్నారు. డీఎంతో పాటు ఇతర అధికారులు మకాం వేసి పరిస్థితిని పర్యవేక్షించనున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం మూసివేయొద్దని డిమాండ్ చేస్తూ పట్టణంలో బంద్ చేపట్టారు. దీంతో వ్యాపార వాణిజ్య సంస్థలు మూసేశారు. వేములవాడ పట్టణ ప్రజల సహకారంతో బంద్ సక్సెస్ అయిందని ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తెలిపారు. కాగా ఆలయ మూసివేతపై దేవస్థాన కమిటీ ప్రతినిధులు క్లారిటీ ఇచ్చారు. ఆలయంలో నిత్య పూజలు జరుగుతాయని, విస్తరణ పనుల నేపథ్యంలో భీమేశ్వరాలయంలో భక్తులకు దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. వేములవాడ పట్టణంలో బంద్ చేపట్టారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని విస్తరణ పనుల నెపంతో మూసేస్తున్నారని ఆరోపిస్తూ ఆలయ పరిరక్షణ సమితి పేరుతో గురువారం బంద్కు పిలుపునిచ్చారు. దీంతో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు దుకాణాలు, వ్యాపార వాణిజ్య సదుపాయాలు మూసేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పలు వీధులు బోసిపోయాయి. ఆలయానికి స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులు సామాగ్రి కొనుగోలుకు ఇబ్బంది పడ్డారు. ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం వద్ద విధులు లేనప్పుడు ఆలయ విస్తరణ ఎలా చేపడతారని ప్రశ్నించారు. ఈ ఆలయంలోని భక్తులకు దర్శనం కల్పించాలని డిమాండ్ చేశారు. వేములవాడ ఆలయం మూసివేత విషయమై క్లారిటీ ఇచ్చారు దేవాదాయ శాఖ అధికారులు. దేవస్థానం ఓపెన్ స్లాబ్ నందుని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. జూన్ 15 నుంచి దేవస్థానం మూసేస్తున్నట్టు వస్తున్న వార్తలు సత్యదూరమైనవన్నారు ఆలయ ఈవో వినోద్ రెడ్డి. ప్రధాన ఆలయ విస్తీర్ణం, భీమేశ్వరాలయంలో భక్తులకు దర్శనానికి సంబంధించిన వివరాలను అతి త్వరలో వెల్లడిస్తామని స్పష్టం చేశారు. భీమేశ్వరాలయంలో పూర్తి స్థాయిలో భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేసిన తరువాతే ప్రధాన ఆలయ విస్తీర్ణ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. శృంగేరి పీఠాధిపతి అనుమతులు, దేవాదాయ శాఖ సలహాలు, సూచనల మేరకే ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రధాన ఆలయాన్ని ఆగమశాస్త్రబద్ధంగా విస్తీర్ణం పెంచబోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారితో పాటు ఆర్కిటెక్ట్ సూర్యనారాయణమూర్తి, ఆలయ కార్యనిర్వాహక ఇంజనీర్ రాజేష్, ప్రధాన అర్చకులు ఇన్ఛార్జ్ స్థానాచార్యులు ఉమేష్, ఉప ప్రధాన అర్చకులు శరత్ పాల్గొన్నారు.
దాదాపుగా ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. అప్పుడు మనకు వందల సంఖ్యలో మాత్రమే భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటానికి సరిపోయింది. ఇప్పుడు ఆ భక్తుల సంఖ్య వందల నుంచి వేల సంఖ్యకు మారిపోవడం చేత వచ్చే భక్తులకు మనం అధునాతన సౌకర్యాలు, త్వరితగతిన దర్శనాలు కల్పించడం కోసం అని చెప్పి ప్రభుత్వం వచ్చే భక్తు మెరుగైన సదుపాయాలు కల్పించడం కోసం అని చెప్పి ఆలయ విస్తీర్ణ ఒక పనులు మొదలు పెట్టడానికి కోసం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నది.
కొందరికి కొన్ని డౌట్స్ అనేది కలగడం జరుగుతున్నది. దాని డౌట్స్ని క్లారిఫై చేయడానికి స్వామీజీ వారు కూడా ఈ విషయంలో ఈ ఆలయం విస్తీర్ణం జరిగినప్పుడు ఆలయ దర్శనాల విషయం, భక్తుల కల్పించే సదుపాయాల విషయం వారు కూడా చాలా క్లుప్తంగా తెలియజేయడం జరిగింది, శాస్త్రోక్తంగా తెలియజేయడం జరిగింది. ఆ ఒక్క వివరాలు కూడా మా ప్రధాన అర్చకుల వారు, అలాగే మా ఉప ప్రధాన అర్చకుల వారు శాస్త్రోక్తంగా వారు తెలియపరుస్తారు.
అయితే మనకు సాధారణంగా ఒక వేరే చోట అనుకోండి, అక్కడ ఏదైనా మనకు భిన్నమైనటువంటి ఒక విగ్రహం ఉందనుకోండి, దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని దాని కలాపకర్షణ అనేటువంటి విధానంతో చేసి దాన్ని పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయం మాత్రమే స్వామివారు మనకు చెప్పడం జరిగింది. అంటే మనం అది నిజంగానే అది అడ్డుగా ఉంది, అది ఆ ప్రాంతంలో ఉండదు, అది ఈ ప్రాంతానికి మార్చాలి అనే విషయం వచ్చిందనుకోండి, అప్పుడు దానికి ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు, ఇప్పుడు ఇంద్రుడు మనకు ఆలయంలో ఒక చోట ఉన్నాడు కూడా, అది తూర్పున ఉండాలి ఇంద్రుడు. ఆ ఇంద్రుడు మనకు తూర్పున ఉండాలంటే మనకు తూర్పు ద్వారం ఎక్కడికో వెళ్ళింది, ఆ తూర్పు ద్వారం దగ్గర ఇంద్రుడు ఉండాలి. అప్పుడు దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి అక్కడ కలాపకర్ష చేసి అదే మూర్తిని అదే యంత్రాన్ని అక్కడ పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి విధానం స్వామివారు ప్రత్యేకంగా ఉంది. ఆ విధానంతో పాటు మనం చేసుకోవచ్చు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అని చెప్పారు తప్ప ఇది తీయబడం అది తీయబడం అనే విషయం వారు ఏది కూడా మాకు అలా చెప్పడం జరగలేదు. వారి యొక్క సూచనల మేరకే జరుగుతున్నాయి. వీలైనంత వరకు అతి త్వరగా ముగించేటువంటి ప్రయత్నం చేయాలి. అన్ని ప్రతి అంశం కూడా అడగడం జరిగింది. దాని ప్రకారంగా స్వామివారి ఆజ్ఞ మేరకే మనం ఇప్పుడు భీమేశ్వరాలయంలో ఈ ఆర్జిత సేవలను చేసుకునేటువంటి వెసులుబాటును కల్పించడం జరిగింది.
మేము దాదాపుగా 5 సార్లు, 3 సార్లు వాళ్ళ ఎదురు అంత పూర్వం కూడా ఉన్నట్టు గవర్నమెంట్లో 2 సార్లు వెళ్ళాము. ఇంతకుముందు ఈ 3 సార్లు 5 సార్లు కూడా శృంగేరి శ్రీ శ్రీ భారతీ తీర్థ స్వామి వారు, విధుశేఖర భారతీ స్వామి వారి దగ్గరికి వెళ్ళి మనకు వేములవాడలో దేవాలయ నిర్మాణంలో జరిగే పనులు ఏదైనా కూడా మనకు శృంగేరి ప్రధానమవుతుంది. వారి ఆజ్ఞ మేరకే ఒక నిర్మాణం చేయాలన్నా, ఒక విగ్రహాన్ని కదిలించాలన్నా వారి ఆజ్ఞ మేరకే తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే వెళ్ళి ఇప్పుడు ఈ నిర్మాణం జరుగుతుంది కదా ఎలా అని చెప్పి వారిని అడిగి సందిగ్ధం ఉన్నటువంటి సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నాము. వారు కూడా విషయాలు ఇవి చేయవచ్చు, ఇవి చేయరా అని చెప్పినారు. మరి వాళ్ళు విజయయాత్రలో పరంపరం కూడా మళ్ళీ వచ్చిన తర్వాత కూడాను మూలంలో ఉన్నటువంటి ఏవైనా విగ్రహాలను కదిలించాలన్నా వద్దా అని సంగతి వారు వచ్చి చూపెడతా అన్నారు. అంతవరకు వాటిని ముట్టించే ప్రసక్తి లేదు. ఏ విగ్రహాన్ని కదిలించరు, అది యథాతథం అలాగే ఉంటాయి విగ్రహాలు కూడా.
వేములవాడ పట్టణంలో బంద్ పాటించిన శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తుల సంఖ్య ఏమాత్రం తగ్గలేదు. వేసవి సెలవుల నేపథ్యంలో రాష్ట్రంలో నలుమూలల నుంచి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన భక్తులు రాజులను దర్శించుకున్నారు. తొలుత ధర్మగుండంలో స్నానాలు ఆచరించిన అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకుని క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. ఆలయంలో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశారు. వివిధ విభాగాలను సందర్శించి సౌకర్యాలు పర్యవేక్షించారు.
కరీంనగర్ జిల్లా కేంద్రం రామ్నగర్ లో ప్రముఖ ఆలయమైన శ్రీరమ సహిత సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నందు ఆంజనేయుడి నామస్మరణ భజనలతో మారుమ్రోగింది. దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ మాలధారణ దీక్ష స్వాములతో హనుమాన్ భజన కార్యక్రమాన్ని చేపట్టారు. భజన కార్యక్రమానికి ముందు దేవాలయ అర్చకులు బహిరి అనిల్ కుమార్, తిరునహరి ప్రవీణ్ కుమార్ల ఆధ్వర్యంలో ఆంజనేయుడి ఉత్సవ విగ్రహానికి ఫల పంచామృత అభిషేకం నిర్వహించి ఆంజనేయుడి మాలధారణ దీక్ష విశిష్టతను తెలిపారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్ తో మాట్లాడుతూ, నమ్మిన వారికి నేనున్నానంటూ వరాలు ఇచ్చే దేవుడు అంజన్న స్వామి అని, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అంజన్న అని పిలిస్తే పలుకుతాడని నమ్మకం కలిగిన దేవుడు ఆంజనేయ స్వామి అన్నారు. జిల్లాలో ప్రసిద్ధి పొందిన ఈ సత్యదేవుని ఆలయంలో హనుమాన్ స్వామి దీక్షాపరులతో భజన కార్యక్రమాన్ని నిర్వహించి స్వాములకు అన్న వితరణ చేయడంతో భక్తి భావాన్ని చాటుకున్నారు. ఆంజనేయ స్వామి అభిషేకం, హనుమాన్ భజన కార్యక్రమంలో పాల్గొన్న స్వాములకు, భక్తులకు కాలనీవాసులు స్వామివారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్, చైర్మన్ చల్లా హరికృష్ణ, మాజీ చైర్మన్ ఏ కిరణ్ కుమార్, కమిటీ సభ్యులు వేదాంతం సత్యనారాయణ, రంగు చెన్నయ్య గౌడ్, బొల్లబత్తిని రవీందర్, వంగ హరీష్ గౌడ్, స్వాములు వరాల దేవేందర్, వంగ శ్యామ్, కొత్త అనిల్ శంకర్, దేవాలయ అర్చకులు బహిరి అనిల్ కుమార్, తిరునహరి ప్రవీణ్ కుమార్, పిఆర్ఓ సీమకుర్తి మునిరాజ్ పాల్గొన్నారు. కరీంనగర్ లో దీప్తి డిలైట్ కిచెన్ ను జిల్లా సంక్షేమ అధికారి సరస్వతితో కలిసి ప్రారంభించారు ఏసీపీ మాధవి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో ఆరోగ్యాన్నిచ్చే ఆహారాన్ని ఎంచుకుంటున్నారని తెలిపారు. ఇందులో భాగంగా ఆరోగ్యానికి సంబంధించిన అన్ని రకాల పోషకంతో కూడిన టిఫిన్ ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. ఇక్కడ వినియోగించే అన్ని పదార్థాలు నాణ్యమైనవి, స్వచ్ఛమైనవి ఉంటాయని, ఇది ఉదయం సాయంత్రం పూట అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో డైటీషియన్ దీప్తి, ఇతర నిర్వాహకులు పాల్గొన్నారు.
ఇద్దరు మహిళలు, ఆరుగురు ఉద్యోగులతోటి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ఈ వ్యాపారాన్ని స్థాపించడం జరిగింది. దీని అందరికీ చూడగానే మనందరికీ ఫస్ట్ కిచెన్ చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ హైజెనిక్ ఉంది, 90% ప్లాస్టిక్ ఫ్రీ ఉంది, అది మనం మెచ్చుకోదగ్గది. అదేవిధంగా దీప్తి ఢిల్లీ ఆమె ఆల్రెడీ డైటీషియన్ కాబట్టి వచ్చే వాళ్ళు ధైర్యంగా వచ్చి బ్రేక్ఫాస్ట్ ఇక్కడ చేయొచ్చు. మంచి అన్ని రకాల ఆరోగ్యకరమైన టిఫిన్ అందించబడుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గానుగ నూనె వాడతారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా తన సార్థకతతోటి తన సొంత కాళ్ళ మీద నిలబడి తనను తనను పోషించుకుంటూ తన కుటుంబానికి సహాయం అందిస్తే చాలా చక్కగా ఉంటుంది ఆ కుటుంబం, మంచి సమాజం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ God bless them and all the best both of them. అందరు మహిళలు కూడా ఆదర్శవంతులుగా తీర్చిదిద్దాలని, మీరు అందరూ కూడా ఆదర్శం కావాలని కోరుకుంటున్నా. Thank you.
As a డైటీషియన్గా నా మెయిన్ మోటో అందరూ ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా main tag line where taste meets health. అంటే హెల్త్కి టేస్ట్కి బాగా ఆలోచిస్తాం. అంటే ఏదైనా కొంచెం మిల్లెట్స్ కానీ అలాంటివి తినాలి అంటే అందరం ఆలోచించేది ఏంటంటే అబ్బాయి ఇది ఎలా ఉంటుంది, కానీ అది కాదు, మనం హెల్దీ ఫుడ్ ప్రజెంట్ చేద్దాము అని తన కాన్సెప్ట్. ప్లస్ యాజ్ ఏ డైటీషియన్గా ఏ కాంబినేషన్లో ఏది కలిపితే ఎవరికి బాగుంటుంది. ఈ రోజుల్లో PCOD, thyroid, infertility, obesity, diabetic చాలా మందికి చాలా రకాల సమస్యలు వస్తున్నాయి అండ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం. సో కావలసినట్టుగా ఆరోగ్యకరమైన ఫుడ్ని కుక్ చేసుకొని తినలేకపోతున్నారు. మా మెయిన్ ప్రజెంట్ మెయిన్ మోటో ఏంటి అంటే హెల్దీ ఫుడ్ని ఆరోగ్యంగా టేస్ట్గా ప్రజెంట్ చేస్తున్నాం. ముఖ్యంగా మేము యూజ్ చేసే ఆయిల్ కూడా గానుగ నూనె యూజ్ చేస్తున్నాము. So thank you. Once come and visit all of you.
మీకు మిల్లెట్స్కి సంబంధించి అంటే లైక్ వితౌట్ రైస్ మీకు టిఫిన్స్ అవైలబుల్ ఉంటాయి. Morning and evening 2 times available ఉంటాయి. దోశ ఉంటుంది, ప్రజెంట్ అయితే మిల్లెట్ ఉప్మా ఉంది, ఇంకా ఊతప్పం ఇంట్రొడ్యూస్ చేసాము. మెల్లిగా ఇంకా ఇడ్లీ కానీ దోశ వెరైటీస్ కానీ ఇంట్రొడ్యూస్ చేస్తాము. ఇంకా మీల్స్ కూడా ఫర్దర్గా మేము ప్లాన్ చేస్తున్నాము. If in case possible meals కూడా మేము ప్రొవైడ్ చేస్తాం మిల్లెట్స్తో. లైక్ మిల్లెట్ ఒక మీల్ ఉంటుంది, అందులో చపాతీ ఉంటుంది, రాగి కానివ్వండి, సలాడ్ కూడా అండ్ మజ్జిగ కూడా ఉంటుంది. అలా జావా, ఇంకా మిల్లెట్స్తో జావా కూడా ప్రజెంట్ చేస్తున్నాము. అన్ని ప్లానింగ్లో ఉన్నాము. ఇంట్రొడ్యూస్ చేయడానికైతే ప్రజెంట్లీ మీకు దోశ మార్నింగ్ వచ్చేసి మీకు 7 to 11 available ఉంటాయి. ఈవినింగ్ 6 to 10 evening కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ మీకు గట్టి నమ్మకంగా మేము ప్రామిస్ చేస్తున్నాము, హెల్త్ విషయంలో మాత్రం ఎవరికి కూడా ఇబ్బంది రాదు. ఇది కంప్లీట్ హైజీన్గా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఓపెన్ కిచెన్ ఉంది అండ్ 90% మేము ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తున్నాం. ఆ మిగిలిన 10% కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ప్రైస్ కూడా అఫోర్డబుల్ ప్రైస్ ఉంటుంది, ఎవరైనా కూడా అఫోర్డ్ చేయగలుగుతారు. నార్మల్ దోశ ఏ ప్రైస్లో ఉందో అదే ప్రైస్లో ఉంది.
మావోయిస్టులతో చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పౌర హక్కుల సంఘ ప్రతినిధులు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఫిలిం భవన్ లో ఉమ్మడి జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సదస్సుకు రాష్ట్ర అధ్యక్షులు వీక్షణం ఎడిటర్ వేణుగోపాల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణరావు హాజరై మాట్లాడారు. మావోయిస్టులతో చర్చలు జరపాలని, దేశంలో శాంతి నెలకొనేలా వాతావరణం కల్పించాలన్న డిమాండ్ తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తుందన్నారు. రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇదే విషయాన్ని స్పష్టం చేశారని గుర్తు చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలన్నారు. ఈ కార్యక్రమంలో పౌర హక్కుల సంఘం ప్రతినిధులు మదన కుమార స్వామి తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్ రెడ్డి గ్రామ సర్పంచ్గా పనిచేసిండు. ఏదైతే గోపిరాజన్న టాడా కేసుల మీద చేసిండో ఆ టాడా కేసు 2001 దాకా కూడా ఆ టాడా నిర్బంధం అనేది కొనసాగింది. ఆ టాడా కేసులు ఎంత దుర్మార్గం అంటే దేశంలోనే 75,000 78,000 మందిని నిర్బంధించింది. ముఖ్యంగా వరంగల్లో ఎక్కువ టాడా కేసులు అమలైనాయి. ఈ స్థితి ఇట్లా నిర్బంధం కొనసాగింది. అట్లనే టాడా తర్వాత ఒక ఏడాది రెండేళ్ల పాటు కోటా కేసులు నడిచింది. ఆ తర్వాత మనం సంతోషపడటానికి లేకుండా మన మీద ఇప్పుడు విహారం చేస్తున్నది ఉపా కేసు. ఆ ఉపా కేసులో ఇప్పుడు మేమున్నామని మేము బాధపడడం అవసరం లేకుండా కొద్ది రోజుల్లో మనందరినీ కూడా ఉపా కేసులలో నమోదు చేసి నిర్బంధించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం ఒక కదులుతున్న మనుషులం, మనసున్న మనుషులం, మనం స్పందించగలుగుతాం.
అదే కాకుండా ఉష్కే మాఫియా ఈ ప్రాంతంలో సహజ సంపదను దోసుకుంటున్న దాని మీద కూడా పౌర హక్కుల సంఘం పోరాటం చేసింది. ఇదే కాకుండా ఇవాళ జరుగుతున్న కర్రెగుట్ట ఏదైతే ఉందో అది ఆదివాసుల అస్తిత్వాన్ని కాపాడేదానికి ఊరూరున భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్లు ఏ మాదిరిగానైతే ఉన్నారో అదే మాదిరిగా సజీవంగా భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్లు నయా పైసా జీతం లేకుండా ప్రజాస్వామిక హక్కుల గురించి ఇలా కర్రెగుట్ట ఆ ప్రాంతంలో ఆదివాసులతోటి వారికి జీవించే హక్కు నేర్పిస్తుండ్రు, వారితోటి కలిసి తిరుగుతుండ్రు. వారికి జీవించే హక్కు ఉన్నది కనుకనే ఆర్టికల్ 21 రక్షించాలని పౌర హక్కుల సంఘం ఒక దృఢ నిశ్చయంతో ప్రజలందరినీ ఏకం చేసి హక్కుల గురించి మాట్లాడుతుంది.
వాళ్ళను లేకుండా చేస్తాను. సరిగ్గా ఇప్పుడు అమిత్ షా అన్నట్టుగానే 20 ఏళ్ల కింద ఆయన అన్నాడు. 2, తెలంగాణ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడింది. తెలంగాణలో పెద్ద ఎత్తున పోరాటం లేస్తూ ఉంది. తెలంగాణ ఎట్టి పరిస్థితిలో ఇవ్వను. 3, ప్రపంచ బ్యాంకు అనుకూల, ప్రపంచ బ్యాంకు ఆదేశిత నమూనా అమలు చేస్తున్నాను అని నా మీద అంటున్నారు. అది అమలు చేసి తీరుతాను. ప్రపంచ బ్యాంకు వల్లనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఈ మూడింటి మీద రెఫరెండం, మీరు ఓట్లు వేయండి అని వెళ్ళాడు. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలోనే ఈ 3 అంశాలకు పూర్తి వ్యతిరేకమైన అంశాలు ప్రకటించింది. మేమొస్తే తెలంగాణ ఇస్తాము, మేమొస్తే నక్సలైట్లతో చర్చలు జరుపుతాము, మేమొస్తే ప్రపంచ బ్యాంకు ఆదేశిత అభివృద్ధి నమూనాను ఆపుతాము.
సిబిఎస్ఈ ఫలితాల్లో మెరిశారు Alphores students. Karimnagar Kothapalli Alphores high స్కూల్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు ఆ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ నరేందర్ రెడ్డి. 10th లో 500 మార్కులకు గాను మహమ్మద్ షాజ్నీస్ తబస్సుం 497, ఎం సుచిత్ రెడ్డి 490, జె ఫుప్రభ 492, are Vedika T Harshini 491, D Harshit 480 ఇలా పలువురు విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. ఇంటర్లో 500 మార్కులకు వి సంజితారెడ్డి 482, అనిరుద్ధ సాయి 482, శశాంక్ రెడ్డి 478, జె సమీక 473, ఈ మృణాలిని 473, అబ్దుల్ హక్ 461, టి సాయి విఘ్నేష్ 461, డి శ్రీహాన్ కౌశిక్ 460, ఎన్ మైత్రేయి 456 మార్కులతో జిల్లా స్థాయిలో అత్యుత్తమంగా నిలిచినట్లు నరేందర్ రెడ్డి తెలిపారు. 13 మంది విద్యార్థులు 90% మార్కులు సాధించారని కొనియాడారు. ఈ సందర్భంగా వారికి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల ఉత్తమ బోధన వల్ల తమ విద్యార్థులు మెరిట్ మార్కులు సాధించారన్నారు.
And I thank my teachers for consistently supporting us throughout our journey. They have helped us through our doubts. They clarified and cleared our doubts. I'm really thankful to our chairman sir for providing such a good education. Thank you.
We would not achieve this sort of a success without the help of our extinguished, and the support that we get from our teachers is really extraordinary. If you compared with whatever might be the education institution. And here, I hope the highest is here just because of the support that we got from our parents, teachers, and our chairman, sir. Thank you.
మరోసారి సంచలనమైన మార్కులతోటి కరీంనగర్ గడ్డ మీద కనీవిని ఎరిగిన మార్కులతోటి సంచలనం సృష్టించింది. గ్రేడ్ 12లో చూసుకున్నట్లయితే 482 మార్కులపైన ఇద్దరు చిన్నారులు అనిరుద్ సాయి అండ్ సంజితారెడ్డి మరి పీసీఎంలో హైయెస్ట్ స్కోర్ తీసుకుని రావడం జరిగింది. అలాగే బైపీసీలో శశాంక్ రెడ్డి అనే అబ్బాయి 478 మార్కులు తీసుకుని రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఒకవైపు ఐఐటి నీట్ సీరియస్గా ప్రిపేర్ అవుతూ కూడా అన్ని మార్కులు జస్ట్ 1 మంత్ ప్రిపరేషన్ ఆఫ్ 12thలో అంత అద్భుతమైన ప్రభావం చూపించారు. వాళ్ళందరూ కూడా మరి సండే ఐఐటి అడ్వాన్స్ బాగా రాయాలని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే నీట్లో కూడా మరి వీళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాం. తప్ప మిగతా అన్నింటిలో కూడా 100/100 రావడం జరిగింది. ఈ ప్రకారంగా పిల్లలు ఒక చక్కటి ప్రణాళికతోటి మరి హార్డ్ వర్క్ చేస్తున్నారు. తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతగానో ఉంది. దాంతోపాటుగా మంచి సిస్టమేటిక్ ప్రోగ్రామ్ ఉంది. మరి స్టాఫ్ కూడా సీనియర్ మోస్ట్ ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు. వెదర్ గ్రేడ్ 10th కావచ్చు, గ్రేడ్ 12th కావచ్చు, మంచి beautiful play ground, swimming pool, NCC, NSS వీటిని అన్నింటిని కూడా ఫోకస్ చేస్తూ పిల్లల్ని రాబోయే రోజుల్లో ఒక ఆల్రౌండర్స్గా తయారు చేసే విధంగా మా ప్రోగ్రామ్ అంతా కూడా ఉంది. ఖచ్చితంగా స్పోర్ట్స్ గేమ్కి ప్రియారిటీ ఇస్తున్నాం, మంచి డిసిప్లిన్కి ప్రియారిటీ ఇస్తున్నాం, ఇండియన్ కల్చర్కి మనం ప్రియారిటీ ఇస్తున్నాం. సో పిల్లలకి మంచి కమ్యూనికేషన్స్ డెవలప్ చేయడానికి కూడా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఇంకా మరి దేశంలో ఖచ్చితంగా మరి మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్గానో, గొప్ప టీచర్స్గానో, మరి గొప్ప సైంటిస్టులుగానో వీళ్ళందరూ ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మార్కులు సాధించిన చిన్నారులను మరొకసారి నేను అభినందన తెలియజేస్తాను.
సిల్వర్ ఫిలిగ్రీ దేశంలో అత్యంత అరుదైన కళల్లో ఒకటి. ఈ కళను అందిపుచ్చుకున్న కరీంనగర్ వృత్తిదారులు తమ నైపుణ్యాన్ని ప్రపంచం ముందు ప్రదర్శిస్తున్నారు. ఫిలిగ్రీ ద్వారా కళను ప్రదర్శిస్తున్న కరీంనగర్ వాసుల చరిత్ర ప్రపంచానికి సుపరిచితమే. గతంలో అంతర్జాతీయ స్థాయి G20 summit ప్రతినిధుల సమ్మిట్ తో పాటు ఇతర ప్రపంచ జాతీయ స్థాయి వేదికలపై కరీంనగర్ ఫిలిగ్రీ మెరిసిన విషయం తెలిసిందే. తాజాగా ప్రపంచ స్థాయి అందాల పోటీ నేపథ్యంలో ఇక్కడి ఫిలిగ్రీకి ప్రాధాన్యం సంతరించుకుంది. కరీంనగర్ కళాకారుల చేతిలో రూపుదిద్దుకున్న కళాత్మకతతో కూడిన చీర బ్యాడ్జెస్ ఆకర్షణీయంగా నిలవనుంది. దేశానికి, రాష్ట్రానికి విశ్వ వేదికపై గుర్తింపు తెచ్చే ఈ అందాల పోటీలో వరంగల్ పట్టణాన్ని అందాల భామలు సందర్శిస్తున్నారు. రామప్ప దేవాలయం, 1000 స్తంభాల గుడి, వరంగల్ కోటలు సందర్శించారు. అందాల పోటీలకు వచ్చే వారికి గుర్తుండిపోయేలా వరంగల్ జిల్లా కలెక్టర్ సుమారు 30 కరీంనగర్ ఫిలిగ్రీ చీర బ్యాడ్జ్లు ఆర్డర్ చేశారు. అవి ప్రపంచ సుందరీమణులకు ఆకర్షణగా నిలుస్తున్నాయి.
Indian Federation of Working Journalist జాతీయ అధ్యక్షులు కె విక్రమ్రావు మృతి జర్నలిస్టు ఉద్యమానికి తీరని లోటని Telangana working journalist federation Karimnagar జిల్లా కార్యదర్శి కుడితాడి బాపురావు అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఫెడరేషన్ కార్యాలయంలో టీడబ్ల్యూజేఎఫ్ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంతాప సభ ఏర్పాటు చేశారు. విక్రమ్రావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి కుడితాడి బాపురావు మాట్లాడుతూ తెలుగు వారైన విక్రమ్రావు జర్నలిజంలో దాదాపు 40 ఏళ్లుగా అనేక హోదాల్లో పనిచేసి జర్నలిస్టుల హక్కుల కోసం పోరాడుతున్నారన్నారు. ఇంగ్లీష్, హిందీ అన్ని భాషలపై అపారమైన పట్టు కలిగిన కె విక్రమ్రావు దేశంలో ప్రధాన మీడియా సంస్థల్లో పనిచేశారని గుర్తు చేశారు. ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ నాయకుడిగా, అధ్యక్షుడిగా 40 ఏళ్లు దేశవ్యాప్తంగా జర్నలిస్టుల ఉద్యమాన్ని విస్తరించి జర్నలిస్టులను జాగృతం చేశారన్నారు. జర్నలిస్టు సమస్యలపై దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహించారని గుర్తు చేశారు. ఆయనకు పలువురు జర్నలిస్టు నేతలు అక్షర నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కుడితాడి బాపురావు, జిల్లా ఉపాధ్యక్షుడు నల్లగొండ సత్తయ్య, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నరేంద్రుల ప్రసాద్, రాష్ట్ర కమిటీ సభ్యులు గాది కరుణాకర్రావు, జర్నలిస్టు నాయకులు శంకర్రెడ్డి, గుండి కిరణ్, సురేష్, సుదర్శన్ రెడ్డి, సాయిల దీక్షిత్, అక్కి అనిల్ కుమార్, నరేష్, సతీష్ పాల్గొన్నారు.
ఈరోజు చాలా బాధాకరమైన సంఘటన. Indian Federation of Working Journalist జాతీయ అధ్యక్షులుగా ఉన్న డాక్టర్ కామ్రేడ్ విక్రమరావు గారు సోమవారం ఉదయం అనారోగ్యంతో మరణించాడు. ఆయన అంత్యక్రియలు నిన్న మంగళవారం రోజు లక్నోలో జరిగాయి. ప్రభుత్వ లాంఛనాలతోనే ఆయన అంత్యక్రియలను నిర్వహించడం జరిగింది. ఆయన తెలుగువాడు అయినప్పటికీ లక్నోలో దాదాపు 45 సంవత్సరాల పాటు అది జర్నలిస్టుల హక్కుల కోసం.
ప్రపంచ దేశాల సుందరీమణులతో తెలంగాణ కళకళ్లాడుతోంది. రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తూ ఉండగా ఆయా ప్రాంతాలు ప్రపంచ స్థాయి వార్తల్లోకి ఎక్కుతున్నాయి. గత 3 రోజులుగా నాగార్జున సాగర్ బుద్ధక్షేత్రం, చారిత్రాత్మక చార్మినార్ తదితర ప్రాంతాలను సందర్శించారు. నేడు వరంగల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తున్నారు. చారిత్రక చార్మినార్ పరిసరాలు అందాల భామలతో కోలాహలంగా మారాయి. 4 శతాబ్దాలకు పైగా చరిత్ర కలిగిన నిర్మాణం వద్ద 109 దేశాల అందగత్తెలు సందడి చేశారు. మిస్ వరల్డ్ 2025 పోటీదారులు హైదరాబాద్ లోని అద్భుత నిర్మాణమైన చౌమహల్లా ప్యాలెస్ వరకు నిర్వహించిన హెరిటేజ్ వాక్ లో పాల్గొన్నారు. అక్కడ అందగత్తెలతో ప్రత్యేక ఫోటో షూట్ నిర్వహించారు. దాని అందాలు వీక్షించడంతో పాటు నిర్మాణ నేపథ్యం తదితర అంశాలను తెలుసుకుని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కట్టడం విశిష్టత, చారిత్రక నేపథ్యాన్ని ఇన్లాక్ నిర్వాహకులు, పర్యాటక శాఖ గైడ్స్ వివరించారు.
Beautiful Miss World contestants, the hardworking organizers, the print and electronic media, and all the people who are attending from Mulugu district. It fills my heart with immense joy and delight to welcome you all here today.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్ర సమాచార కమిషనర్ల ప్రమాణ స్వీకారం అభినందించిన సీఎం రేవంత్ రెడ్డి. రేపటి నుంచి వారం పాటు కాళేశ్వరం పుష్కరాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ప్రత్యేక బస్సులు. వేములవాడ బంద్ ప్రశాంతం. ఆలయం మూసివేత సత్యదూరమని అధికారుల స్పష్టీకరణ. మావోలతో శాంతి చర్చలు జరపాల్సిందే. కాల్పుల విరమణ ప్రకటన చేయాలన్న మానవ హక్కుల సంఘం. ఇవి నాటి మానేర్ న్యూస్. నమస్తే.